డ్రగ్స్ అనే మహమ్మారికి యువత దూరంగా ఉండాలని, తమ లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి ప్రతినిత్యం శ్రమించాలని LMD ఎస్ఐ కదిరే శ్రీకాంత్ తెలిపారు. సమాజంలో డ్రగ్స్ ప్రభావం, వాటి నివారణ చర్యల నిమిత్తం LMD కాలనీ ఆదర్శ పాఠశాల విద్యార్థులకు వ్యాసరచన, పోస్టర్ మేకింగ్ పోటీలు నిర్వహించగా, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎస్ఐ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ డ్రగ్స్ వినియోగంతో కలిగే దుష్పరిణామాలను వివరించారు. డ్రగ్స్కు దూరంగా ఉండాలని కోరారు. నేటి యువత డ్రగ్స్కు దూరంగా ఉంటూ వారి లక్ష్యాలను చేరుకునేందుకు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో principal Vanaja, vice principal Karan Singh, ఉపాధ్యాయులు అంజీ, అశోక్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మనకి ఎక్కువ వాడుకలో ఉండేది గంజాయి. ప్రతి విలేజ్లో ఆల్మోస్ట్ గంజాయి అనేది విస్తరించిపోయింది. మనం ప్రతి దగ్గర వింటున్నాం గంజాయి అనేది, వాడు గంజాయి తాగుతున్నాడు, అది అది తాగుతున్నాడు అని మనం ప్రతిసారి చెప్తా ఉంటున్నాం, వింటూ ఉంటున్నాం. అయితే ఇలాంటివి అరి అంటే ఈ సొసైటీ మీద ఏ విధంగా ఇంపాక్ట్ చూపిస్తున్నాయి అంటే, ఇవి ఎక్కువ తాగడం వల్ల ఎవరు ప్రభావితం అవుతారు? ఎక్కువ యూత్ యూత్ మొత్తం వాళ్ళ హెల్త్ హెల్త్ కానీ, తర్వాత ఎడ్యుకేషన్, వాళ్ళ యొక్క విద్య మీద కావచ్చు. తర్వాత ఒకసారి వాళ్ళ ఫ్యామిలీలో ఒకసారి గంజాయి బారిన పడ్డారంటే, హెల్త్ ఇష్యూస్ అయినాయి అంటే మొత్తం ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది. తర్వాత వీటిని నివారించాలంటే ఏంది నివారించాలంటే ఏంది మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లైక్ పోలీస్ కావచ్చు, కన్సర్న్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా అంత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అదంతా ఎక్కువ మోర్గా అంటే చాలా ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం. తర్వాత దీని ఒకవేళ ఇది అడిక్ట్ అవుతే దానివల్ల ఇంపాక్ట్, దాని యొక్క సమస్యలు అవి కూడా తెలియపరిచేటట్టు స్లైడ్స్, తర్వాత వీడియోస్ చూపించడం. అంతేకాకుండా ఎక్కడైతే అంటే చట్టాలు కూడా కఠినతరం చేయడం, ఎవరైతే దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఎవరైతే ఎక్కడి నుంచి అయితే మూలాలు ఉన్నాయో వాటిని నివారించడం, ఇలాంటివి మన నివారణ నివారణ చేయాలంటే గ్రౌండ్ నివారణ అంటే ఇవన్నీ కూడా.